అందరికీ హాయ్ అండి. ఏం కర్రీ చేసుకున్నారు అందరూ? నేనైతే ఈరోజు ఎండు చేప టమాటా కర్రీ చేస్తున్నాను. గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకొని చేపల్ని ఆ నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న చేపల్ని ముందు కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు, ఫిష్ లైట్గా ఇలా బ్రౌనిష్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో టమాటాలు యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. చూడండి, టమాటాలు అయితే ఇలా ఉడికిపోయాయి. ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకుందాం. చూసారు కదా కూర ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే గుమగుమలాడే వట్టి చేపలు టమాటా కర్రీ రెడీ అండి.
చూడండి కర్రీ ఎంత బాగుందో, గ్రేవీ గ్రేవీగా జొన్న రొట్టెలకి, చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.